Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare Hara Hara Mahadeva Hara Hara Mahadeva Hara Hara Mahadeva.
Hare Hare.
Hare Krishna. So చాలా ఆనందంగా ఉంది ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల్ని ఈ గృహంలో ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడం అంటే. శివుడికి మరొక పేరు ఏమిటంటే అశితోష అంటారు. అశితోష అంటే అర్థం ఏంటంటే అడగ్గానే వరాలు ఇచ్చేస్తాడంట. మరి ఎన్నాళ్ళు బట్టి ఇక్కడ ఆచారం, ఈ సాంప్రదాయం నడుస్తుంది ఇక్కడి నుంచి తీసుకెళ్లడం?
3 తరాల నుంచి.
3 తరాల నుంచి.
3-4 తరాలు అవుతాయి.
అంటే ఎంత కరుణామయుడో చూడండి. నిజానికి ఆయన్ని మన గృహంలో పెట్టుకునే అర్హత ఎవరికైనా ఉందా? ఆదిదేవుడు ఆయన్ని మన గృహంలో పెట్టుకునే అర్హత ఎవరికీ లేదు. ఆయన మందిరంలో ఉండాలి. కానీ అంతకుముందు వారు ఎంత మహాభక్తులో మరి వాళ్ళ గృహంలో తరతరాలుగా ఆయన వచ్చి ఉండేటట్టుగా చేసుకున్నారు. అందుకని ఆయన అశుతోష అంటారు. ఇట్టే ఆయన కరిగిపోతాడనమాట. తన భక్తులంటే ఆయనకి అంత ఇష్టం. అలాగే శివుడికి మరొక పేరు ఉంది. అది ఏంటంటే అసలు నిజానికి శివుడు ఎవరంటే అపర కరుణామూర్తి, పరమ వైష్ణవుడు. వైష్ణవానాం యదా శంభు అంటారు. వైష్ణవులలో ఉత్తమమైనటువంటి ప్రప్రథమమైనటువంటి వైష్ణవుడు, మొట్టమొదటి వైష్ణవుడు అనమాట. ఆయనకి విష్ణు అంటే చాలామంది అనుకుంటారు శివుడికి శివభక్తులకి విష్ణు భక్తులు అంటే పడదు, విష్ణు భక్తులకి శివభక్తులు అంటే పడదు అని చెప్పి అనుకుంటారు. ఈ తారతమ్యాలు మన మధ్య ఉండొచ్చేమో కానీ కృష్ణుడికి విష్ణువుకి అలాంటిదేం కొట్లాటలేం లేవు. అలాంటిదేం లేవు. కృష్ణ మందిరంలో శివుడు ద్వారపాలకుడిగా ఉంటాడు, శివ మందిరంలో విష్ణువు ద్వారపాలకుడిగా ఉంటాడు. ఆయన పరమ అపర వైష్ణవుడు అనమాట. అలాగే శివుడికి మరొక పేరు ఉంది, భూతనాథ అని చెప్పి అంటారు. శివుడు ఎలా ఉంటాడో మనందరికీ తెలుసు. శ్మశానంలో ఉంటాడు, ఆయన జటాజటాలతో ఉంటాడు, ఒళ్ళంతా కూడా బూడిదని చితాభస్మాన్ని రాసుకుంటాడు, శరీరానికి ఒక జంతు చర్మాన్ని కప్పుకుంటాడు, జంతు చర్మాన్ని కప్పుకుంటాడు. ఇవన్నీ ఎందుకు చేస్తాడు అంటే వైష్ణవులు ఎప్పుడు కూడా చాలా శుభ్రంగా ఉంటారు ఎప్పుడు కూడా. ఎందుకంటే భగవత్ సేవ చేసే వాళ్ళందరూ కూడా 3 పూట్ల స్నానం చేస్తారు. ఇలా భగవత్ సేవలో ఉండే వాళ్ళు ఇలా చేస్తారు. కానీ మరి శివుడు ఎందుకు అలా ఉన్నాడు? శ్మశానంలో నివసిస్తాడంట, పుర్రెల మాల ధరిస్తాడంట. నిజానికి మనం ఎవరన్నా ఒక వ్యక్తి చనిపోతే ఆ చనిపోయినటువంటి వ్యక్తిని తాకితే కనీసం చూసినా కూడా స్నానం చేస్తాం కదా. అలాంటిది ఈయనేమో చనిపోయే వ్యక్తులు ఎక్కడ ఉంటారో అక్కడ ఉంటాడు ఈయన. మరి అటువంటి శివుడు ఎందుకు అలా ఉంటున్నాడు అంటే, అందరూ కూడా ఇప్పుడు చూడండి, మిమ్మల్ని అందరినీ చూడగానే నాకు ఒక మాట చెప్పాలనిపించింది. మీరు అందరూ భక్తులు, భగవంతుని యొక్క సేవ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి నాకేమనిపించింది అంటే ఏదైనా ఒక మంచి చిన్న కథ చెప్పాలనిపించింది. ఇలా ఎవరు ఎవరితోనన్నా ఇలా మాట్లాడతారు, కానీ చాలామంది చనిపోతారు కదా, అర్ధాంతరంగా మధ్యలో ఆత్మహత్య చేసుకొని చనిపోతారు కదా, వాళ్ళందరూ కూడా భూతప్రేత పిశాచాలుగా మారిపోతారంట. అంటే భూతప్రేత పిశాచాలుగా ఎలా మారిపోతారంటే, వాళ్ళకి భగవంతుడు ఎంత ఆయుష్ అని రాస్తాడు, ఈ ఆయుష్ కన్నా ముందే చనిపోతారు కదా వాళ్ళు. అప్పుడు వాళ్ళకి మరో శరీరం దొరకదు, మళ్ళా ఈ చనిపోయినటువంటి శరీరం నుంచి ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది కదా, ఈ శరీరం ఉండదు. అప్పుడు వాళ్ళు గాలిలో తిరుగుతూ ఉంటారు. అటువంటి వారికి సాంగత్యం ఇవ్వడం కోసం శివుడు ఏం చేస్తాడంటే, అటువంటి వారు శుభ్రంగా 3 పూట్ల స్నానం చేస్తే, ఇప్పుడు చూడండి దయ్యాలు భూతాలు ఎక్కడ ఉంటాయంటారు? పాడుపడిన బంగ్లాల్లోనే కదా ఉంటాయి, పాడుపడిన ఇళ్లల్లోనే కదా ఉంటాయి, అంటే శుభ్రం లేని ప్రదేశంలోనే ఉంటాయి. అందుకని అటువంటి వారికి సాంగత్యం ఇవ్వడం కోసం శివుడు ఏం చేస్తాడంటే తన శరీరాన్ని అలా మార్చుకుంటాడు. ఎలా అంటే తన శరీరాన్ని ఎలా మార్చుకుంటాడంటే, ఆ శరీరం అంతా కూడా చితాభస్మంతో పూసుకొని, జంతు శరీరాన్ని ఆ వస్త్రంగా ధరించి, అలాగే మెడలో పాములు, తేళ్ళు, జర్రెలు ఇవన్నీ కూడా తల మీద ఈ మెడలో వేసుకొని వీటన్నిటికీ సాంగత్యాన్ని ఇస్తూ ఉంటాడు. సాంగత్యం ఇచ్చి ఏం చేస్తూ ఉంటాడంటే, ఎవరైతే సమయం కాని సమయంలో, సందర్భం కాని సందర్భంలో ఒక పురుషుడు ఒక స్త్రీతో సంగమిస్తాడో ఆ సమయంలో ఈ ఆత్మల్ని తీసుకెళ్లి వాళ్ళ గర్భంలో పెడతాడు శివుడు. వాళ్ళకి మళ్ళా శరీరం కావాలి కాబట్టి ఈ ఆత్మల్ని వాళ్ళకి మళ్ళా జన్మ ఇవ్వడం కోసం శివుడు ఆ పని చేస్తూ ఉంటాడు. అందుకనే ఆయన్ని ఏమంటారంటే భూతనాథ, భూతనాథ అంటారు. సో కాబట్టి శివుణ్ణి ఏమని కోరుకోవాలి మన కృష్ణ భక్తులు ముఖ్యంగా అంటే, భగవంతుడా, అందరూ రకరకాల వరాలు కోరుకుంటారు. నాకు ఇల్లు కావాలి, లేకపోతే వివాహం కావాలి, లేదంటే డబ్బు కావాలి, లేదంటే నాకు విద్య కావాలి, ఇలా ఇవన్నీ కోరుకుంటారు. అవన్నీ కావాలి ఇచ్చేస్తాడు శివుడు. శివుడికి అభిషేక ప్రియుడు. ఇలా అంటే ఇలా అభిషేకం చేస్తే మీరు ఏం కోరుకుంటే అది ఇచ్చేస్తాడు. కానీ భక్తులు ఏం కోరుకోవాలి? భగవంతుడా నాకు ఎప్పటికీ శాశ్వతమైనటువంటి కృష్ణ భక్తిని ప్రసాదించు అని కోరుకోవాలన్నమాట. అది శివరాత్రి అంటే ఈరోజు మనం శివుణ్ణి ఈ విధంగా కోరుకోవాలి. శివరాత్రి శివపార్వతులకి, ఆ ఆది దంపతులకి వివాహం జరిగినటువంటి ఒక మహత్తరమైనటువంటి సుదినం అన్నమాట. కాబట్టి అలాగే శివుడు ఈరోజు లింగోద్భవ సమయం, అర్ధరాత్రి సమయంలో శివుడు లింగ రూపంలో అవతరించినటువంటి సమయం కూడా ఈరోజే. కాబట్టి ఈరోజు ఎవరైతే బాగా భగవన్నామాన్ని చేస్తారో శివుడు ఇంకా ఆనందిస్తాడు. హరే కృష్ణ. హర హర మహాదేవ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద की మహాశివరాత్రి మహామహోత్సవ్ की
జై. జై.